ముందుకురా. పేరు, వంశం, వృత్తి చెప్పు.
తెలుగు రాష్ట్ర ప్రజలకు మా కల్వరి టెంపుల్ తరపున, మా దైవజనులు సతీష్ అయ్య గారి తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మా కల్వరి టెంపుల్ మరి అద్భుతమైనటువంటి మందిరము యాభై రెండు రోజుల్లో దేవుడు అద్భుతంగా నిర్మించటం జరిగింది. మరి ఈ అద్భుతమైన మందిరంలో అద్భుతమైనటువంటి ఆరాధనలు, మరి వాక్య సందేశాన్ని దైవజనులు సతీష్ అయ్య గారు అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క సర్వీసెస్లోనే అనేక లక్షల మంది పాలు పంచుకోబోతూ ఉన్నారు. అందుకొరకు మేము అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి నాలుగు సర్వీసెస్ చేయటం జరిగింది. ఉదయం ఆరు గంటలకు, మరియు ఎనిమిది గంటలకు, అదేవిధంగా పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, ఆ విధంగా మరి ఏర్పాట్లు కూడా మేము చేయటం జరిగింది. సుమారుగా ఎనభై వేల మందికి ఒక సర్వీసులో మరి వచ్చి కూర్చునే విధంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క దీవెనలు పొందుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా మరి దైవజన కల్వరి టెంపుల్కి వచ్చి మీరు దేవుణ్ణి మహిమపరచవలసిందిగా, దేవుని యొక్క వాక్యాన్ని విని మీ జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుకుంటూ ఉన్నాం.
రావు అండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మాకు ఆరాధనలు స్టార్ట్ అవుతున్నాయి. అనేకమైనటువంటి ప్రాంతాల నుండి, భారతదేశంలో అనేకమైన ప్రాంతాల నుండి ఎన్ తండోపతండాలుగా తెల్లవారుజామునే ప్రార్థనలు ఏకీభవించి ప్రజలు ఆ, దేవుని దేవుని ఆరాధించడానికి వేలాది మంది వచ్చి ఉన్నారు. ఇక్కడ దేవుడు ఉన్నాడు అనటానికి ఆ జన ప్రభంజనమే నిదర్శనం. వేలాది మంది వచ్చి ఆరాధిస్తున్నటువంటి ప్రజలందరికీ, క్రైస్తవ సంఘాలందరికీ మా కల్వరి టెంపుల్ తరఫున Happy Christmas, happy Christmas and merry Christmas day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.